అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ జిల్లాల మహిళల ఖాతాల్లోకి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి మనకు 18,750 రూపాయలు అయితే జమ కాబోతుంది. అంతేకాకుండా మనకు ebc నేస్తం ఎవరైతే మనకు ఓసీ కులాలకు సంబంధించినటువంటి 45 నుంచి 60 సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ebc నేస్తం పథకానికి సంబంధించి 15,000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు ఈరోజు చెక్ చేసుకోండి. అంతేకాకుండా ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేయట్లేదు, అలాగే ఇంకా డబ్బులు పడని వారు ఇలా చేస్తే మీకు 48 గంటల్లో మీ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి ఈ వైఎస్ఆర్ చేయూత 18,750 రూపాయలు, ebc నేస్తం 15,000 రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక మహిళలు ఏం చేయాలి, అలాగే ఇంకా జమ కాని వారికి ఎప్పటిలోపు జమ అవుతాయి, ఏ తేదీ వరకు ఈ డబ్బులు పంపిణీ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా చాలామంది చూస్తున్నారు కానీ కొంచెం మాత్రమే చూస్తున్నారు, అంటే 2 నిమిషాల వీడియో చూస్తున్నారు. ఇప్పుడు మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు, మనకు 2 నిమిషాలకు ఇంట్రడక్షన్ మాత్రం ఉంటుంది. అంటే ఏ టాపిక్ మీద వీడియో చేస్తున్నాము, ఏ విషయం గురించి చెప్పాలని వీడియో చేస్తున్నాము అనేది మాత్రమే చెప్తాను. కాబట్టి మీరు 2 నిమిషాలు చూస్తే లాభం లేదండి. 5 నిమిషాల వరకు కూడా, 5 లేదా 6 నిమిషాల వరకు కూడా మీరు వీడియోని అయితే ఖచ్చితంగా చూడండి. అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకొని 6 నిమిషాల వరకు, 5 నిమిషాల వరకైనా చూడండి, మీకు అర్థం విషయమైనా మీకు తెలుస్తుంది. లేదు పూర్తిగా చూస్తే మీకు విషయం పూర్తిగా అనేది అర్థమవుతుంది. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. అంతేకాకుండా మనకు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్ట్గా ఉంటుంది. అలాగే ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయొచ్చు. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత నెల రోజుల ముందు మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి నాలుగో విడత కింద ఈ 18,750 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మనకు కొంతమందికి ఇప్పటికీ కూడా మనకు అప్పట్లో విడుదల చేస్తే పర్లేదు, ఇప్పుడు ఎన్నికలు అయిపోయాయి, ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా జూన్ 4వ తారీఖున ఎన్నికల ఫలితాలు అయితే రాబోతున్నాయి. అయినా కూడా మనకేంటంటే 1500 కోట్ల రూపాయలనైతే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ 1500 కోట్ల రూపాయలు కూడా మనకు ఏదైతే ఈ 1500 కోట్ల రూపాయల్లో కూడా మనకు మహిళలకు జమ కావాలి డబ్బులంతా కూడా. కానీ ఇప్పుడు కూడా ఒక వారం రోజుల నుంచి కూడా డబ్బులు పడుతూ ఉన్నా కూడా మా పక్కనింట్లో వారికి పడింది డబ్బులు వైఎస్ఆర్ చేయూత, మాకు పడలేదని చాలామంది కంప్లైంట్ అయితే చేశారంటే చాలామంది అడగడం జరిగింది, ఎందుకు డబ్బులు జమ కాలేదు, ఏ కారణం చేత డబ్బులు జమ కాలేదు అని. ఇక ఎందుకు జమ కాలేదు అనేది కూడా మనకు మూడు కారణాలు ఉంటాయి. ఆ మూడు కారణాలు కూడా నేను తెలియజేస్తాను. ఒకవేళ ఎప్పటి వరకు జమ అవుతాయని చూస్తే ముందుగా జూన్ 1వ తారీఖు వరకు కూడా, అంటే జూన్ 4వ తారీఖున ఫలితాలు వస్తాయి, ఎన్నికల ఫలితాలు. ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందో తెలుస్తుంది. అంతేకాకుండా మనకు జూన్ 4వ తారీఖున ఫలితాలు వస్తాయి కాబట్టి అప్పట్లోపు అంటే 1వ తారీఖు వరకు కూడా, జూన్ 1వ తారీఖు వరకు కూడా, అంటే మరొక 4 రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ కనుక మీకు ఈ డబ్బులు వస్తుందా రాదా అని మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు ఏం చేయాల్సిన పని లేదు. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను. మీరు 1902 నెంబర్కు ఫోన్ చేయండి. మీ యొక్క ఆధార్ కార్డు దగ్గర పెట్టుకుని మీ ఫోన్లోనే 1902 నెంబర్కు ఫోన్ చేసి కూడా మీరు వివరాలు అయితే కనుక్కోవచ్చు అనమాట. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ కాలేదు అనేది చూస్తే మీరు వైఎస్ఆర్ చేయూత పథకానికి దరఖాస్తు చేసుకునేటప్పుడు, అలాగే లాస్ట్ ఇయర్ కూడా అంటే గతంలో మీరు వైఎస్ఆర్ చేయూత 3 విడతల డబ్బులు తీసుకుని ఉంటారు. ఈ 3 విడతల డబ్బులు మనకు గతంలో ఏదైనా బ్యాంక్ అకౌంట్లో పడి ఉంటుంది. అంటే మీకు గతంలో మీకు ఒక బ్యాంక్ అకౌంటే కాకుండా 2-3 అకౌంట్లు ఖచ్చితంగా ఉంటాయి. ఈ 2-3 అకౌంట్లో చూసుకుంటే మీరు లాస్ట్ ఇయర్ అంటే పోయిన సంవత్సరము ఏదో ఒక అకౌంట్లో డబ్బులు పడి ఉంటుంది. ఈ సంవత్సరంలో ఏం చేసింటారంటే మీరు ఏదో ఒక కొత్త అకౌంట్ ఓపెన్ చేసింటారు. కొత్త అకౌంట్ ఓపెన్ చేసినా లేకపోతే పాత అకౌంట్ ఉన్నా కూడా మీకు ఏంటంటే ఆధార్ కార్డు దేనికి లింక్ అయి ఉంటుందో NPCI link అంటారండి దీన్ని. మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఏ ఒక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ లింక్ అయి ఉంటుందో అంటే మ్యాపింగ్ అయి ఉంటుందో NPCI, ఆ అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తుంది. అంటే పోయిన సంవత్సరం మాకు వేరే బ్యాంక్లో పడింది, ఆ బ్యాంకే చెక్ చేసుకుంటూ ఉంటారు మీరు. అలా చెక్ చేయొద్దండి. మీకు 1 లేదా 2 లేదా 3 అకౌంట్లు ఉంటే కూడా ఆ 3 అకౌంట్లను ఒకసారి చెక్ చేయండి. ఎప్పటికీ ఆ 3 అకౌంట్లకు కూడా డబ్బు పడకుండా ఉంటే మీరు వెంటనే మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోండి. వెంటనే చేసేయండి. మీకు 48 గంటల్లోగా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రతి మహిళ కూడా గమనించాలి. 48 గంటల్లోగా మీకు డబ్బులు అయితే వస్తాయండి. అంతేకాకుండా మనకు ఇంకా ఎవరికైనా సరే ఈ డబ్బులు పడని వారైతే ఈ విధంగా చేసేయండి. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా మీరు నేరుగా 1902 నెంబర్కు ఫోన్ చేసి వివరాలు కనుక్కోండి, ఎప్పుడు డబ్బులు వస్తుందని. అలాగే చూసుకుంటే గతంలో మనకు వైఎస్ఆర్ పెన్షన్ వస్తూ ఉన్నా కూడా మనకు ఈ వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత 18,750 రూపాయలు ఇచ్చారు. కానీ ఈసారి ఏంటంటే మనకు గతంలో వస్తూ ఉంటే కొత్తగా అంటే గతంలో డబ్బులు కనుక పడుంటే అటువంటి వారందరికీ కంటిన్యూగా పడుతుంది. ఎవరైతే వైఎస్ఆర్ పెన్షన్ వచ్చినా కూడా ఈసారి దరఖాస్తు చేసుకున్నారంటే అప్లై చేసుకున్నారో వారికి మాత్రం రావట్లేదండి పెన్షన్ తీసుకునే వారికి. ఇది పెన్షన్ తీసుకునే వారు గమనించాలి, మీకు డబ్బులు అయితే జమ కాదు. మీరు వెంటనే కూడా డబ్బులు పడని వారైతే నేను చెప్పినట్టు వీడియోలో చెప్పినట్టు చేస్తే మీకు 48 గంటల్లోనే డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక ebc నేస్తం పథకానికి సంబంధించి చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఓసీ కులాలకు సంబంధించినటువంటి 45 నుంచి 60 సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్ గారు మనకు వైఎస్ఆర్ ebc నేస్తం పథకం ద్వారా 15,000 రూపాయలనైతే విడుదల చేశారు. ఈ డబ్బుల పరిస్థితి కూడా అంతే, గతంలో ఒక విధంగా ఇప్పుడు ఒక విధంగా అయితే జమ కావడం జరిగింది. ఈ విధంగానే మనకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనకేంటంటే ఈ డబ్బులు కూడా సేమ్ పరిస్థితి అంతేనండి. మీకు డబ్బులు అయితే 1వ తారీఖు వరకు కూడా జమ అవుతాయి. ఒకవేళ పడని వారు ఎవరైనా ఉంటే అన్ని బ్యాంక్ ఖాతాలు మీరు ఒక బ్యాంక్ ఖాతా చెక్ చేయొద్దండి, మీకు ఒకటి లేదా రెండు అకౌంట్లు ఖచ్చితంగా ఉంటాయి. ఆ రెండు అకౌంట్లు చెక్ చేయండి. లేదు మాకు ఒక్కొక్కటే ఉందన్నా మాకు డబ్బులు పడలేదు అంటే కనుక మీరు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు మ్యాపింగ్ చేయించుకోండి. NPCI link, ఈ ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోండి. మీకు వెంటనే 48 గంటల్లో డబ్బులు జమ అవుతుంది. కాబట్టి ఇది ఇంపార్టెంట్ వీడియో అండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే తప్పకుండా మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా షేర్ చేసేయండి. అలాగే ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం, అంటే నిజాయితీగా మీకు అవసరమయ్యి మీకు ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కితే ప్రతి వీడియో మీకు మెసేజ్ రూపంలో అయితే వస్తుంది.